రేపు బుధవారం చాలా మంచి రోజు. ఈరోజు రహస్యంగా తమలపాకుతో ఇలా చేస్తే చాలు, ఇల్లు భూములు కొంటూనే ఉంటారు. మీ దశ మారిపోతుంది. తిరిగిలేని రాజయోగం పడుతుంది. సొంత ఇల్లు కొనుక్కోవాలనుకునేవారు, సొంత ఇల్లు కట్టుకోవాలి అనుకునేవారు, బాగా భూములు కొనాలి అనుకునేవారు, బంగారం కొనుక్కోవాలనుకునేవారు, ఇలా ఏమీ కొనుక్కోవాలనుకున్న వారైనా సరే బుధవారం రోజు తమలపాకులతో ఇలా చేసి చూడండి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీరు ఏదైనా కొనాలని కోరుకుంటారో అది తప్పక కొనుక్కుంటారు. కేవలం ఒక్క తమలపాకుతో ఈ పరిహారం చేయటం వలన మీ జీవితం మారిపోతుంది. మీ జాతకం మారిపోయి మీ జీవితంలో అదృష్ట ద్వారాలు తెరుచుకుని భూమి, ఇల్లు కొనుక్కోగలుగుతారు. తమలపాకులకు అంత శక్తి ఉంది. మనకు ప్రకృతి ప్రసాదించిన చెట్లు ఆకులతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఇదే కోవలో తమలపాకులు కూడా మనకు ఎంతో మేలు చేస్తాయి. తమలపాకును నాగవల్లి అని అంటారు. ఆరోగ్యానికే కాకుండా దైవభక్తికి కూడా తమలపాకులు ఉపయోగిస్తారు. ఇండ్లల్లో ఎటువంటి శుభకార్యం జరిగినా కూడా తాంబూలంలో తమలపాకును ఇచ్చే ఆచారం చాలా కాలం నుండి వస్తూ ఉంది. తమలపాకులో త్రిమాతలు ఉంటారు. తమలపాకులో అందరి దేవుళ్లను పూజించినప్పటికీ ఆంజనేయ స్వామికి ప్రత్యేకంగా ఆకుపూజ చేస్తారు. అమృతం కోసం దానవులు దేవతలు సాగరమదనం చేసినప్పుడు లక్ష్మీదేవితో పాటు తమలపాకులు కూడా పుట్టాయని పెద్దలు నమ్ముతూ ఉన్నారు. తమలపాకులు ప్రకృతి నుండి వచ్చాయి. ప్రకృతి నుండి వచ్చిన ఏ వస్తువులతో పరిహారం చేసినా 100కు 100% ఫలితం వస్తుంది. మరి ఇంతకీ బుధవారం రోజు తమలపాకుతో ఏం చేస్తే భూములు, ఇల్లు కొనుక్కునే అవకాశం వస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు రుచి కూడా మారిపోతుంది అని తెలిపే ఒక కథను విందాం. అనగనగా ఓ రాజ్యం. ఆ రాజ్యానికి ఓ రాజు ఉన్నాడు. ఆ రాజ్యం పొలిమేరల్లో ఉన్న అడవిలో ఓ గొప్ప తపస్వి ఆశ్రమం కట్టుకున్నాడు. ఆ విషయం రాజుకు తెలిసింది. ఓ రాత్రి ఆ తపస్వి ఆశ్రమంలో గడపాలన్న కోరిక రాజుకు కలిగింది. తపస్వి అనుమతి కోసం రాజు తన మంత్రిని ఆ తపస్వి ఆశ్రమానికి పంపాడు. అప్పుడు మంత్రి ఆ తపస్వి దగ్గరికి వెళ్ళి, స్వామి, మా రాజుగారు మీ ఆశ్రమంలో ఒక రాత్రి గడపాలని అనుకుంటూ ఉన్నారు. అందుకోసం మీ అనుమతి అడగమని పంపాడు అని చెప్పాడు. రాజు కోరిక విని తపస్వి నవ్వి సరే అలాగే అని అనుమతి ఇచ్చాడు. అంత దూరం నుంచి వచ్చిన మంత్రి బడలిక గమనించిన తపస్వి ఒక గ్లాసులో పాలు తీసుకుని వచ్చి మంత్రికి ఇచ్చాడు. మంత్రి ఆ పాలు తాగి వాటి రుచికి ఆశ్చర్యపోయాడు. ఆహా స్వామి, ఈ పాల రుచి అద్భుతంగా ఉంది. మీరు ఈ పాలు ఎక్కడ తెచ్చారు అని అడిగాడు మంత్రి. దానికి తపస్వి, నేను ప్రత్యక్షంగా ప్రేమతో పెంచుకున్న ఆవు నుండి తీసుకువచ్చిన పాలు ఇవి అని చెప్పాడు. మంత్రి ఆశ్చర్యంగానే అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
మరుసటి రోజు మంత్రి రాజు కలిసి ఆశ్రమానికి వెళ్ళారు. ఆ ఆవు పాలు రాజుకు ఇమ్మని ఆ తపస్వి శిష్యులకు ప్రత్యక్షంగా పురమాయించాడు. కానీ ఆ పాల రుచి అద్భుతంగా అనిపించలేదు సరికదా, మామూలుగా ఉన్నాయి ఆ పాలు. రుచి మారటంతో మంత్రి ఆశ్చర్యపడి రాజుతో, సమయం చిక్కగానే నిన్న ఈ పాలు తాగి ఆవును కొనేద్దామనుకున్నాను, ధర ఎంతైనా పర్వాలేదనుకున్నాను, కానీ ఇప్పుడు పాలు తాగిన తర్వాత తొందరపడినందుకు సంతోషిస్తున్నాను అని అన్నాడు. దానికి రాజు నవ్వి సమాధానమిచ్చాడు. మంత్రిగారు, పాల రుచి నిన్న ఇవాళ ఒకటే, లేదా నీ అనుభూతిలో ఉంది తేడా. నిన్న అలసిపోయి వచ్చావు, పాల రుచి అద్భుతంగా ఉంది. ఇవాళ అద్భుతమైన రుచిని ఊహిస్తూ వచ్చావు, పాల రుచి మామూలుగా ఉంది. ప్రపంచరీతి ఇది. అందుకే నువ్వు దృష్టిని, అనుభూతిని, మనసు స్థితిని బట్టి పాలు మారాయి తప్ప రుచేమీ కాదు. ఎన్నటికీ మారని శాశ్వత తత్వాలను తెలిపే తపస్వి మాటలపై ఉంచాలి అని చెప్పాడు రాజు. మానవ జీవితంలో అనుక్షణం విభిన్నమైన అనుభవాలు కలుగుతాయి. విభిన్నమైన అనుభూతులు అనుభవానికి వస్తాయి. అనుభవాలు గురువులు. ఒక్కో అనుభవం నేర్పే పాఠాన్ని అనుసరించి వ్యక్తి ఆలోచన విధానం ప్రభావితమవుతూ ఉంటుంది. అతని ఆలోచన రూపురేఖలను మనస్సునే శిల్పంపై అనుభవం చెక్కటం వల్ల వ్యక్తిత్వ శిల్పం రూపుదిద్దుతుంది. ఇక్కడ గమనించాల్సింది ఏమిటి అంటే, ఒకే రకమైన అనుభవం వేరువేరు వ్యక్తులలో వేరువేరు అనుభూతులను కలిగిస్తుంది, వేరువేరు స్పందనలకు కారణమవుతుంది. అనుభవాలకు వ్యక్తి స్పందన ఆరంభం నుంచి అతనికి అందిన సంస్కారాలు, నేర్పిన లక్షణాలపై ఆధారపడి ఉంటుంది. అందుకే భారతీయ జీవన విధానంలో ఆరంభం నుంచి, అంటే శిశు జననం జరిగినప్పటి నుంచే కాదు, వీలైతే శిశువు గర్భంలో ఉన్నప్పటి నుంచి ఉత్తమ ఆదర్శాలను అందించే ప్రయత్నం జరుగుతుంది. ఆరంభం నుంచి మంచి మాటలు నేర్పటము, మంచి గుణాలను ఆవలింపు చేసుకోవటం వంటి పద్ధతులను పాటించటం జరుగుతుంది. వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలే కాదు, మన సాహిత్యం సర్వం ఈ దిశలో ప్రయత్నించటం స్పష్టంగా కనిపిస్తుంది. ఇక విషయంలోనికి వస్తే, రేపు బుధవారము చాలా మంచి రోజు. ఇలాంటి మంచి రోజు ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుత ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఎవరైతే భూములు, స్థలాలు కొనుక్కోవాలని లేదా బంగారం కొనుక్కోవాలని ఆశపడుతూ ఉంటారో వారందరూ కూడా ఈరోజు తమలపాకుతో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, మీరు కోరుకున్నది కొనుక్కునే యోగం ప్రాప్తిస్తుంది. ఇల్లు, భూములు, బంగారం మాత్రమే కాదు, మీరు ఏది కోరుకున్నా అది కొనుక్కునే యోగం వస్తుంది. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈరోజు ఒక తమలపాకును తీసుకుని దాని మీద పసుపుతో స్వస్తి గుర్తును వేయండి. ఆ తర్వాత ఈ తమలపాకులను పూజగదిలో మీ ఇష్టదైవం ఫోటో ముందు పెట్టి తమలపాకులో పట్టినన్ని పెసలు వేయండి. ఆ తర్వాత చిన్న బెల్లం ముక్కను కూడా ఆకులో వేయండి. ఇలా పెసలు బెల్లము వేసిన తర్వాత ఆ ఆకును అలా కదపకుండా ఉంచి మీరు మీ మనసులోని కోరికను దేవుడికి చెప్పుకోండి. దేవుడా, నాకు భూములు లేదా ఇల్లు లేదా బంగారం లేదా ఫలానాది నాకు కొనుక్కోవాలని ఉంది కనుక దానిని కొనుక్కునే శక్తిని నాకు ఇవ్వు అని మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోండి. 3 సార్లు మీ కోరికను చెప్పుకొని ఇక పూజ గదిలో నుండి బయటకు వచ్చేసి మీరు మీ పనులను చూసుకోండి. 24 గంటలు గడిచిన తర్వాత పూజ గదిలో ఉంచిన తమలపాకును, పెసలను, బెల్లాన్ని తీసేసి ఏదైనా సరే చెట్టు మొదట్లో పడవేయండి లేదా పారే నీటిలో పడవేయండి. ఇలా కనీసం 5 లేదా 7 బుధవారాల పాటు ఈ పరిహారం చేస్తే మీరు ఏది కోరుకున్నా కొనుక్కునే యోగం, ధనం వస్తాయి. భూములు, ఇల్లు, బంగారము కొనుక్కునే యోగాలు వస్తాయి. కాబట్టి మీరు కూడా రేపు బుధవారం రోజు తమలపాకుతో ఈ తేలికపాటి పరిహారం చేసి కోరింది కొనుక్కుని శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. బుధవారం రోజు రాత్రి 12 గంటలలోపు ఎప్పుడైనా సరే గుమ్మానికి ఇది కడితే lakshmi devi anugraham కలిగి మీ జీవితం అద్భుతంగా మారిపోతుందని పండితులు అంటూ ఉన్నారు. మరి ఆ వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. గృహానికి సింహద్వారమే ప్రధానం. ఎవరు రావాలన్నా ఏది పోవాలన్నా ఇంటి గుమ్మం నుండే జరుగుతుంది. అందుకే పెద్దలు గుమ్మం విషయంలో చాలా జాగ్రత్తలు, నియమ నిబంధనలు ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. అందులో భాగంగా రేపు బుధవారం ఈ రెండు వేర్లను సింహద్వారం లోపలి వైపు కడితే lakshmi devi ఇంట్లో తాండవం చేస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. చాలామంది ఎన్నో రకాల ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. అంతేకాదు, ఇంట్లో కూడా రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఇంట్లో పిల్లలు మాట వినకపోవటం, భర్త భార్యాభర్తల మధ్య ఎప్పుడు చూసినా గొడవలు రావటం, ఇంట్లో సుఖ సంతోషాలు, మనశ్శాంతి కరువయిందని చాలామంది బాధపడుతూ ఉంటారు. అంతేకాకుండా ఏం చేసినా ఎంత కష్టపడినా కలిసి రావట్లేదు అని ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక రకంగా గొడవలు వస్తూ ఉన్నాయని చాలామంది బాధపడుతూ ఉంటారు. దాదాపుగా అందరూ కూడా ఇలాంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఈ సమస్యలు తొలగిపోవాలంటే బుధవారం రోజు చక్కగా మీ చేతులతో మీరు ఒక పరిహారం చేసుకోండి. మీరు డబ్బు ఖర్చు చేయవలసిన అవసరం లేదు. ఎవరికి వారు ఈ పరిహారం చేసుకొని చాలా మంచి అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. బుధవారం రోజు ఈ రెండు వేర్లను తెచ్చి గుమ్మానికి కట్టుకుంటే అన్ని సమస్యలు తీరిపోతాయి, మంచి ఫలితాలు వస్తాయి, జీవితాలు మారిపోతాయి, ఇంట్లోని చెడు అనేది తొలగిపోతుంది, మంచి ఆకర్షింపబడుతుంది. ఇల్లు ప్రశాంతంగా ఉండడానికి, ఇంట్లోకి కష్టాలు రాకుండా ఉండడానికి కూడా ఈ ఉపాయం చాలా బాగా పనిచేస్తుంది. మరి ఆ రెండు వేర్లు ఏమిటంటే తెల్ల జిల్లేడు వేరు, గరుడ వేరు. బుధవారం రోజు స్నానం చేసిన తర్వాత మీకు దగ్గరలో ఉండే తెల్ల జిల్లేడు మరియు గరుడ మొక్కల దగ్గరకు వెళ్ళి చెట్ల మొదట్లో పసుపు కుంకుమ చల్లి నమస్కారం చేసుకొని ఆ తర్వాత వేర్లను సేకరించి ఇంటికి తెచ్చుకోండి. ఈ రెండు వేర్లను చక్కగా పసుపు నీటితో కడిగి పూజ గదిలో ఇష్టదైవం ముందు పెట్టి పూజించండి. ధూప దీపాలను చూపించండి. ఆ తర్వాత ఈ రెండు వేర్లను తీసుకుని వెళ్ళి ఇంటి మెయిన్ డోర్ పైన లోపలి వైపు అంటే మీరు బయటికి వెళ్తున్నప్పుడు మీకు సూటిగా కనిపించేలాగా కట్టండి. ఈ రెండు వేర్లు ఎంతో శక్తివంతమైనవి. బుధవారం రోజు ఈ వేర్లు గుమ్మంపై కట్టడం వలన ఇంట్లో ఉన్న సమస్యలు, దరిద్ర బాధలు ఖచ్చితంగా తొలగిపోతాయి. కానీ ఈ వేర్లు కట్టిన మరుసటి రోజు నుండి గుమ్మాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. తప్పకుండా గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. ఇలా చేశారంటే ఈ వేర్ల శక్తి పెరిగి మీ ఇంట్లోని చెడు అంతా కూడా పోతుంది. ఎలాంటి సమస్యలు ఉన్నా పటాపంచలైపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు బుధవారం తెల్ల జిల్లేడు గరుడ వేరును గుమ్మం పైన కట్టి సమస్యలన్నిటినీ కూడా తొలగించుకుని సంతోషంగా జీవించండి.